ఆడుతు పాడుతు పనిచేస్తుంటే అలుపు సొలుపేమున్నది?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ సండే కదండి, అందరూ ఇంటి దగ్గరే ఉంటారు. ఏం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది?
నేనైతే మార్నింగ్ నిద్ర లేవగానే ముందు బ్రష్ చేసేసుకొని ఒక్క కాఫీ తాగిన తర్వాత ఇదిగోండి పనులు అయితే స్టార్ట్ చేశాను.
మనకు కొదవేమున్నది?
మొక్కలన్నిటికీ కూడా ఎండిపోయిన ఆకులు అవి ఉంటే తీసేసి అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఇంకా అలాగే మేడపైకి అయితే వెళ్ళాను అనమాట.
ఆడుతు పాడుతు పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది? ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది?
ఇంకా మా చెర్రీ మా హస్బెండ్ కలిసి షటిల్ ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా కాసేపు షటిల్ ఆడిన తర్వాత అప్పుడు మొక్కలకి నీళ్ళన్నీ పోసాను అనమాట.
మనకు కొదవేమున్నది?
మనకు ఎన్ని పనులున్నా కాసేపు ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే అదొక రిలాక్సేషన్ అనమాట. సండేనే కదా, కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకోవడానికి ఉండదు.
ఒంపులు తిరిగి
ఇల్లు సర్దుకోవటం, ఇంక ఈ
అండి.
ఒయ్యారంగా ఊపుతూ విసరుతూ కూడేస్తుంటే,
మొక్కలతో కాసేపు స్పెండ్ చేయటం. ఈ ఆదివారం మేము విగ్రహ ప్రతిష్ఠ ఉంది అమ్మవారిది, కోటిపల్లి వెళ్ళాలన్నమాట.
ఒంపులు తిరిగి ఒయ్యారంగా ఊపుతూ విసరుతూ కూడేస్తుంటే, నీ గాజులు గల్లని మోగుతుంటే నా మనసు జల్లుమంటున్నది,
అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. చూడండి, మొన్న గులాబీ మొక్కలు కట్ చేశాను, చక్కగా చిగుర్లు వచ్చాయి. ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తులసమ్మ దగ్గర దేవుడి గదిలో ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
నా మనసు జల్లుమంటున్నది.
Thanks for watching.
ఆడుతూ